రాష్ట్ర వ్యాప్తంగా నెలకొన్నటువంటి కరువు మరి ఎంతో ఆశలతోటి రైతాంగం పంట వేసుకుంటే కనీసం నీళ్లు కూడా పూర్తిగా ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ప్రాజెక్టులలో నీళ్లుండి కూడా మరి అధికారులు నిర్లక్ష్యం వలన కాలువలతోటి నీళ్లు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తిగా పట్టురాక కనీసం అధికారులు వీరిచ్చే ఆదేశాలని అనుసరించక లేక అధికారుల మీద వీరికి పట్టు లేక ఈరోజు రైతాంగం నష్టపోతా ఉన్నది. ఎక్కడ చూస్తే అక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఆదిలాబాద్ నుంచి ఈరోజు నల్లగొండ వరకు ఏ ప్రాంతం వెళ్ళినా కూడా రైతాంగం ఈరోజు కన్నీటితో మా దగ్గరకు వచ్చేసి ఇలాంటి పరిస్థితి మా ఏకరువు పెడతా ఉన్నారు. మరి ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఇప్పటి వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్యూమరేషన్ కూడా చేయలేని పరిస్థితి. ఎన్ని ఎకరాలు పంట నష్టం జరిగింది, మరి రైతాంగాన్ని ఏ రకంగా ఆదుకోవాలా, మరి రైతాంగానికి ఎకరానికి ఇంత పంట నష్ట పరిహారం ఇవ్వాలన్న ఆలోచన లేదు. కానీ ఎన్నికలు వచ్చినాయి, ఓట్లు ఎట్లా అడగాల, ఓట్లు ఎట్లా కొనుక్కోవాలా, ఓట్లు ఏ రకంగా మరి ఎన్నికల్లో మేము అబద్ధాలు చెప్పేసి ఓట్లు దండుకోవాలన్న ఆలోచన చేస్తూ ఉన్నారు తప్ప ఈ ప్రాంత రైతాంగానికి వారి కష్టాలను ఏ రకంగా గట్టెక్కించాలా, వారిని ఏ రకంగా ఆదుకొని ఈ ప్రాంత ప్రజానీకానికి మరి నష్టపరిహారం ఇవ్వాలన్న ఆలోచన లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని, వెంటనే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ కరువుని ఎన్యూమరేషన్ చేసి మరి అంచనా వేసి ప్రతి రైతాంగం ప్రతి రైతుకి నష్టం జరిగిన ప్రతి రైతుకి ఇరవై ఐదు వేల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇచ్చి వారిని ఆదుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాను. అదే మాదిరి భారతీయ జనతా పార్టీ తరఫున ఐదో తారీఖు రోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి మేము దీక్ష చేయబోతా ఉన్నాం. దాని తర్వాత కూడా మేము మా కార్యాచరణ కూడా ప్రకటించబోతున్నాం. ఖచ్చితంగా రైతుల పక్షాన, రైతాంగం పక్షాన మేము నిలబడతాం, వారి పక్షాన పోరాటం చేస్తాం, వారికి న్యాయం జరిగే వరకు వారి వెంట మేము నడుస్తామని తెలియజేస్తా ఉన్నాము. ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఎంతసేపు ఏ ఏ ట్యాక్స్ పెట్టాలా, ఆ ట్యాక్స్ పెట్టాలా, బి ట్యాక్స్ పెట్టాలని ఆలోచన తప్ప ఈ ప్రాంత రైతాంగాన్ని ఏ రకంగా ఆదుకోవాలన్న ఆలోచన లేకపోవడం నిజంగా శోచనీయమని చెప్పి మరి మేము తెలియజేస్తూ రైతుల పక్షాన మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం, వారి గొంతుకై రైతుల పక్షాన నిలబడతామని మరొకసారి తెలియజేసుకుంటూ మరి ఈ దయనీయమైనటువంటి పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉందని తెలియజేస్తా ఉన్నాను.